మైక్ ఒకటి ఇచ్చి పారేశారు ఆ కాపోడికి, ఎవల పేరు నానికి. కాపోడే శత్రువు అన్నట్టు ఆ మైక్ కొట్టుకొని వాళ్ళ దాంట్లో పడ్డాడు ఒకడే ఒకడు, ఆయన ముద్రగడ పద్మనాభం. ఆయన పెద్ద ఆయన, ఆయన అంటే గౌరవం ఉంది, ఆయన అంటే ఆలోచన ఉంది, కులం మీద ఆయన బీసీల కోసం చేస్తారని ఆయన ఎన్నో త్యాగాలు ఉన్నాయి. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి వైసీపీ నాయకుడు అన్నారు. ఆయన కూతురికి ఆయనకి విభేదాలు పెట్టారు, ఇద్దరిని విడదీసేశారు. ఏ రోజైనా భార్యాభర్తలు కలపాలనుకున్నారా? ఏ రోజైనా భార్యాభర్తలు విడగొట్టాలనుకున్నారా? మీ హయాంలో భార్యాభర్తలు విడగొట్టింది ఎక్కువ కనబడింది కానీ భార్యాభర్తలు కలిపింది ఎక్కడా కనబడలేదు. ఉదాహరణకు చూసుకుంటే శ్రీకాకుళం నుంచి అప్ టు సూళ్లూరుపేట నుంచి అటు నెల్లూరు దాకా విడగొట్టినవే మీరు చూశాను. విడాకులు తీసుకోమని చెప్పారు తప్ప కలిసి ఉండండి, కలిసి కాపురం చేయండి, పిల్లలతో చక్కగా ఉండండి, పిల్లలతో హ్యాపీగా ఉండండి మీ పార్టీలో ఏ రోజైనా చెప్పారా? దాంట్లో దువ్వాడ శ్రీనివాస్ గారు పాపం వాళ్ళ భార్య బాధపడుతున్న మాట. ఇలా ఎన్నో చెప్పుకుంటూ పోతే 100. తల్లి కూతుర్ని తండ్రి కూతుర్ని విడగొట్టారు, భార్యాభర్తను విడగొట్టారు. మీరు ఏం సాధించారు? 5 సంవత్సరాలు ఉండి ప్రజల కోసం ఆలోచించారా? ప్రజల పక్షాన ఉన్నారా? అందుకే మీకు 11 సీట్లు ఇచ్చారు.